మనం మాట్లాడుకున్నట్టు ప్యాంక్రియాస్లో ట్యూమర్స్ గురించి మాట్లాడుకున్నాం. దాంట్లో అడినోకార్సినోమా గురించి వివరంగా మాట్లాడుకున్నాం. ప్యాంక్రియాస్లో ఒక స్పెషలైజ్డ్ సెల్స్ ఉంటాయి, న్యూరోఎండోక్రైన్ సెల్స్ అంటాం. దాంట్లో ప్యాంక్రియాస్లో మీకు is a dual organ, exocrine and endocrine organ. Endocrine organ అంటే హార్మోన్ సెక్రెట్ చేసే కెపాసిటీ ఉన్న ఒక ఆర్గన్ అది యాక్చువల్లీ. అందులో ఒక క్లస్టర్స్ ఆఫ్ సెల్స్ ఉంటాయి, ఐలెట్స్ ఆఫ్ లాంగర్ హ్యాండ్స్ అని చెప్తాం. అందులో మనకి నార్మల్లీ ప్యాంక్రియాస్ అంటే ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది. సో ఈ స్పెషలైజ్ సెల్స్ నుంచే వస్తుంది. దాంట్లో బీటా సెల్స్ అని ఉంటాయి ప్యాంక్రియాస్లో, అవి ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తాయి అన్నమాట. సో ఈ ఫంక్షనల్ ట్యూమర్స్ అంటే ఒక చాలా రేర్ అవి యాక్చువల్లీ, చాలా రేర్గా వచ్చే ట్యూమర్స్ ఇవి ప్యాంక్రియాస్లో. కానీ చాలా విచిత్రంగా ఉంటాయి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి ఇవి. సో అందులో కామన్గా మనం చూస్తే ఇన్సులినోమా అని చెప్తాం. ఇన్సులినోమా అంటే ఓమా అంటే ట్యూమర్, గడ్డ. సో ఇన్సులిన్ ఉత్పత్తి చేసే ఒక ట్యూమర్. నార్మల్లీ మీకు ఇన్సులిన్ ఏం చేస్తుంది బాడీలో? షుగర్ని లెవెల్ని డౌన్ చేస్తుంది.
అవును.
సో ఇప్పుడు మన డయాబెటిక్స్లో ఇన్సులిన్ ఇస్తారు, ఎందుకంటే షుగర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇన్సులిన్ తీసుకుంటే షుగర్ డౌన్ అవుతుంది. సో నార్మలీ ఈ బీటా సెల్స్ ఏ ఉన్నాయో అవి ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తాయి. ఈ బీటా సెల్స్ నుంచే ట్యూమర్ వస్తుంది.
ఓ.
దాన్నే ఇన్సులినోమా అని చెప్తాం. అది ఫంక్షన్ అంటే ఈ సెల్ బీటా సెల్స్ వస్తే అది ఇన్సులిన్ ఎర్రాటిక్గా సెక్రెట్ చేస్తూనే ఉంటుంది బాడీలో. ఈ ట్యూమర్ నార్మల్లీ కొన్ని సెల్స్ సెక్రెట్ చేస్తే నార్మల్ రెగ్యులేషన్ అవుతుంది కదా.